చేసుకున్నవారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదు వేల నాలుగు వందల ఆరు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని
చట్నేపల్లి.
పెద్ద కాసిం చిన్న కాసిం స్వామి ఆశీస్సులతో వజియా కౌసర్ గారు, చట్నేపల్లి గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారు నాలుగు వేల మూడు వందల ఇరవై ఐదు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పుట్ట వేణుగోపాల్ యాదవ్ గారు, గడేకల్ గ్రామం. శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో పుట్ట వేణుగోపాల్ యాదవ్ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగులు ఒక్క అంగుళం లాగి మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి కైవసం చేసుకున్నవారు నడవలయ్య స్వామి ఆశీస్సులతో డిఎస్ బుల్స్ చాగలి దశగిరి గారు కుమారుడు చాగలి నల్లయ్య గారు, బుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల ఐదు అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.